చింతలపూడి నియోజకవర్గంలోని కామవరపుకోట ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో అధికారులతో ఎమ్మెల్యే రోషన్ కుమార్ పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కార్యాలయ పని సమయంలో తప్పనిసరిగా అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. గత ప్రభుత్వంలో ఏ శాఖకు ఎంత నిధులు వచ్చాయి, ఏ కార్యక్రమం చేపట్టారు, ఎంత ఖర్చు పెట్టారు, ఎంత నిధులున్నాయని వాటిపై రిపోర్ట్ తయారు చేయమని ఆదేశాలు జారీ చేశారు. సమావేశంలో నియోజకవర్గ అభివృద్ధిని మూడు విభాగాలుగా విభజించారు. మొదటిది పబ్లిక్ అడ్మినిస్ట్రేటివ్, రెండవది పబ్లిక్ డెవలప్మెంట్, మూడవది పబ్లిక్ వెల్ఫేర్ విభాగాలుగా విభజించి నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి శాఖ అధికారులు సహకరించి ప్రజల మన్ననలు చూరగలిగిన తనకు సహకరించాలని ఆయన అన్నారు. సమావేశంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల ఉన్నతాధికారులు, సచివాలయాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పబ్లిక్ డెవలప్మెంట్, పబ్లిక్ వెల్ఫేర్, ఈ మూడు టవర్స్ పైన గవర్నెన్స్ ఉంటుంది. గవర్నెన్స్ పైన కంప్లైంట్స్ ఉంటుంది. కంప్లైంట్స్ పైన స్టీరింగ్ కమిటీ ఉంటుంది. స్టీరింగ్ కమిటీలో మేధావులు, సీనియర్స్ ఉంటారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు. వారు ప్రతి ఒక్క పనిని, ప్రాజెక్ట్ని పరిశీలిస్తారు. వారు అప్రూవ్ చేసినా, డినై చేసినా ఏదైనా కూడా లాస్ట్కి నా దగ్గరికి వస్తుంది, ఎమ్మెల్యేకి వస్తుంది. మనం చేసిన పనిని మార్కెట్ కూడా చేసుకోవాలి. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా పని ఎక్కువ చేస్తుంది, కానీ మార్కెటింగ్ తక్కువ చేయడం వల్ల అది ప్రజల్లోకి వెళ్ళలేదు. గతంలో గత ప్రభుత్వంలో ఏం చేశారంటే వాళ్ళు పని తక్కువ చేసి మార్కెటింగ్ ఎక్కువ చేసుకున్నారు. ఉదాహరణకి సిద్ధంకి 700 కోట్లు ఖర్చు పెట్టింది గత ప్రభుత్వం. కానీ ఈసారి అలా ఉండదు. మేము చేసిన పని, మనం చేసిన పని ప్రతిదీ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి, కాన్స్టిట్యున్సీ అన్ని చోట్లకు వెళ్ళాలి. దానికి సంబంధించిన బ్రాండింగ్ టీం కూడా నాతో పాటు పనిచేస్తుంది. బ్రాండింగ్ టీంతో పాటు ఈ చేసిన పనులన్నీ కూడా మనం ఏదైతే వర్క్స్ చేస్తామో, ప్రాజెక్ట్స్ చేస్తామో.